ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రీడా సంబరాలని ప్రారంభించడానికి విచ్చేసిన గౌరవ టూరిజం అలాగే కల్చర్ మినిస్టర్ అయినటువంటి ఆర్కే రోజా గారికి, అలాగే శాప్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి గారికి, అలాగే సెక్రటరీ ప్రద్యుమ్న గారికి, ఇతర అధికారులకి, శాప్ మెంబర్లకి, అలాగే స్థానిక మేయర్ గారికి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముందుగా ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని మా జిల్లాకి, విశాఖపట్నం జిల్లాకి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ తెలుసు, సుమారుగా 120 కోట్లతో రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ క్రీడా సంబరాలు ఒక క్లైమాక్స్ చేరుకున్నాయి. అందులో కూడా మనకి డిసెంబర్ 26 నుంచి మొదలుపెట్టి ఫిబ్రవరి 13 వరకు, అంటే ఆల్మోస్ట్ 50 రోజుల పాటు సుమారుగా 50 లక్షల పైచిలుకు ఆడియన్స్ నమోదు చేసుకున్న ఒక గొప్ప క్రీడా సంబరాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రజలకు అందించడం జరిగింది. సో ప్రజల్లో అలాగే ముఖ్యంగా యువతలో ఉత్తేజాన్ని ఇవ్వాలి, ఒక అంటే శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంచాలి, వాళ్ళలో ఆ ఆలోచన రావాలనే ఉద్దేశంతో మన ఆనరబుల్ సీఎం గారు ఈ ప్రోగ్రామ్ను లాంచ్ చేయడము, దాన్ని అందిపుచ్చుకొని సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో అందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో సుమారుగా అంటే మనకి 3000 పైచిలకు క్రీడాకారులు 26 జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు సంబంధించి అన్ని ప్రాపర్గా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాట్లు కావచ్చు, ఫుడ్ ఏర్పాట్లు, అలాగే sanitation, drinking water, medical facilities అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా అడ్మిషన్స్ తరఫున మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పూర్తిగా సహకరించిన జీవీఎంసీ వారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ కమింగ్ నెక్స్ట్ ఒక 3-4 డేస్లో కూడా అందరు క్రీడాకారులకి అలాగే ప్రజలకు కూడా చాలా ఉత్సాహాన్ని ఈ కార్యక్రమం అందించబోతుంది అని చెబుతూ అందుకు సంతోషిస్తూ, అలాగే 13th రోజు మనకు final day of state celebration ఏదైతే ఉందో అది ఆనరబుల్ సీఎం గారి చేతుల మీద ఆ రోజు ముగింపు కార్యక్రమాన్ని మనము చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాము. అలాగే రాబోతున్న ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వాగత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కార్యక్రమానికి మాకు ఎప్పుడు వెనుదనుగా ఉండి సహకరించిన tourism and culture minister RK Roja గారికి, అలాగే సెక్రటరీ గారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much. All the best.